పంజాబ్ వర్సెస్ రాజస్థాన్ రాయల్స్ మధ్య జరిగిన మ్యాచ్లో పంజాబ్పై 3 వికెట్ల తేడాతో రాజస్థాన్ రాయల్స్ విజయం సాధించింది. అయితే మ్యాచ్ అనంతరం సామ్ కరణ్ కీలక వ్యాఖ్యలు చేశాడు. బ్యాటింగ్లో శుభారంభం అందుకోలేకపోయాం. బ్యాటింగ్తో పాటు బౌలింగ్లో కూడా సరైన ముగింపు ఇవ్వకపోవడంతో మరోసారి గెలిచే మ్యాచ్ని త్రుటిలో చేజార్చుకున్నామని Punjab Kings captain Sam Curran match అనంతరం తెలిపాడు. ఐపీఎల్ 2024 సీజన్లో భాగంగా రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో ఉత్కంఠభరితంగా సాగిన పోరులో పంజాబ్ కింగ్స్ 3 వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. అయితే మ్యాచ్ అనంతరం తమ పరాజయంపై స్పందించిన సామ్ కరణ్ దురదృష్టవశాత్తు గత మ్యాచ్లానే త్రుటిలో విజయాన్ని చేజార్చుకున్నామని తెలిపాడు. ఈ పిచ్ చాలా నెమ్మదిగా ఉంది. అయితే మేము బ్యాటింగ్లో శుభారంభం అందుకోలేకపోయాం. బౌలింగ్లో కూడా సరైన ముగింపు ఇవ్వలేకపోయామని పేర్కొన్నాడు. లోయరార్డర్ సూపర్ బ్యాటింగ్తో మాకు పోరాడే లక్ష్యం దక్కిందని మ్యాచ్ అనంతరం పేర్కొన్నాడు పంజాబ్ కెప్టెన్ సామ్ కరణ్. మా ఓటమికి కారణం హిట్మెయరే అని మ్యాచ్ అనంతరం సామ్ కరణ్ పేర్కొన్నాడు.